హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనుక నుండి ద్రోణ చెయ్యి వేయడంతో తేరుకుని ఫేస్ వెనక్కి తిప్పి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ వైపు తిరిగి తన ఫేస్ని చూస్తుంది. అలసిపోయానా ఫేస్తో ప్రశాంతంగా నిద్రపోతున్న ద్రోణ ఫేస్ చూడగానే తనలో ఉన్న ఆందోళన మొత్తం పోయి ఫేస్లో చిరునవ్వు వస్తుంది. ద్రోణ బుగ్గపై చేయి వేసి నుదుటిపై ముద్దు పెట్టి తన్ని చూస్తూ కళ్ళు మూసుకుంటుంది. ఒక ఇంట్లో సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని సీరియస్గా తన మనుషులను చూస్తున్నాడు చరణ్. ఏరా ప్లాన్ ఎంతవరకు వచ్చింది? ఆల్మోస్ట్ అయిపోయింది బాస్ అంటాడు అందులో ఒకడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ద్రోణకి డౌట్ రాకూడదు. 2 డేస్లో టెండర్ వేయాల్సిన రోజు. టెండర్ నాకు రాకపోయినా పర్లేదు, కానీ ఆ ద్రోణకి మాత్రం అస్సలు రాకూడదు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. వాడు ద్రోణ టెండర్ వేయడానికి కూడా వీల్లేదు. అవసరమైతే వాడిని చంపేయండి. అలాగే బాస్, మీరు చెప్పినట్టే చేస్తాం. చరణ్ వాళ్ళ ముందు కొన్ని డబ్బులు వేస్తాడు. వాళ్ళు డబ్బుని చూసి తెగ సంతోషపడుతూ వాటిని తీసుకుని వస్తాం బాస్ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. చరణ్ కోపంగా, ద్రోణ ఈ టెండర్ని నీకు అస్సలు దక్కనివ్వను, అవసరమైతే నిన్ను చంపేస్తాను అనుకుంటాడు. అంతలోనే మళ్ళీ ఆ నైనాకి ఈ విషయం చెప్పకూడదు, చెప్తే ఏకంగా నన్ను లేపేసి దండేస్తుంది ద్రోణ, you are finish అనుకుంటూ కన్నింగా నవ్వుతాడు. అన్వి బద్ధకంగా కళ్ళు తెరిచి లేద్దామని చూస్తుంది, కానీ లేవలేకపోతుంది. ద్రోణ తనని హగ్ చేసుకోవడం వల్ల చిన్నగా నవ్వుకుని, ఎంత బాగున్నాడో మా ఆయన, నిద్రలో భలే ముద్దొస్తాడు అనుకుని ద్రోణ బుగ్గని చిన్నగా లాగి తన చేతిని తీయడానికి చూస్తుంది. But no use. మరి బాబు అంత గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఈయనేంటి ఇంత గట్టిగా పట్టుకున్నారు, ఇప్పుడు నేను ఎలా లేవాలి అనుకుంటూ ఐడియా అనుకుని చిన్నగా ద్రోణ ఫేస్పై గాలి ఊదుతుంది. దాంతో ద్రోణ కొంచెం కదిలేసరికి మెల్లగా చేయి తీసి వాష్రూమ్కి వెళ్తుంది. కొద్దిసేపటికి రెడీ అయి ద్రోణాన్ని చూసి, ఈయనేంటి ఇంతసేపు పడుకున్నారు, ఎప్పుడూ ఇలా పడుకోలేదేం అనుకుని తన్ని లేపుతుంది. వంశీ లేవండి, ఈరోజు టెండర్ వేయాలి, మర్చిపోయారా అంటూ తడుతూ లేపేసరికి అన్వి టెండర్ అనగానే దెబ్బకి లేస్తాడు ద్రోణ. అవును కదా, నేను ఎలా మర్చిపోయాను, పైగా డీప్గా స్లీప్ వేశాను అనుకుంటూ అన్వి వైపు చూస్తాడు. ఎప్పుడు లేనిది ఇలా నిద్రపోయారేంటి? ఏమో నిద్ర పట్టేసింది.
సరే ఫ్రెష్ అయ్యి రండి, నేను కాఫీ తీసుకొస్తాను అని తన థింగ్స్ అన్నీ తీసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళేసరికి అన్వి దేవుడికి పూజ చేసి హారతిచ్చి బయటికి వస్తుంది. అందరూ హారతి తీసుకుంటారు. ద్రోణ అక్కడి నుండి కొంచెం దూరంలో ఉండడం చూసి హారతి ప్లేట్ తీసుకొని తన దగ్గరికి వెళ్తుంది. బొట్టు పెట్టుకుని హారతి తీసుకోండి. నాకు వద్దు. అన్వి బొట్టు పెట్టబోతుంటే వద్దు అన్నట్టుగా చెయ్యి అడ్డు పెట్టడంతో అబ్బా మీతో ఇదే వచ్చింది, కనీసం హారతి అయినా తీసుకోండి అని తనే చేత్తో హారతిని ద్రోణ కళ్ళకి అద్ది పూజ గదికి వెళ్తుంది. అందరూ అది చూసి షాక్ అవుతారు. అశోక్ గారు చక్రవర్తి గారితో, అన్నయ్య మన ఇంటి మహాలక్ష్మి అన్వి ద్రోణాన్ని మార్చేసింది చూసావా, అసలు దేవుడంటేనే గిట్టని వాడు. అన్వి హారతి ఇచ్చినా ఏమనలేదు. చక్రవర్తి గారు చిన్నగా నవ్వి, మరి అదే మన కోడలి మహత్యం. ఆ మాటకి అందరూ నవ్వుకుంటారు. అందరూ టిఫిన్ చేశాక మామ్ నన్ను బ్లెస్ చేయి అని రోహిణి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు ద్రోణ. అందరూ తనకి ఆల్ the best చెప్తారు. అవును నాన్న, దర్శి ఎక్కడ కనిపించట్లేదు అన్న చక్రవర్తి గారి మాటకి, వాడు ఆల్రెడీ టెండర్ ఆఫీస్కి వెళ్ళాడు డాడ్. ఇప్పుడు నువ్వు ఒక్కడివి వెళ్తున్నావా? లేదు మామ్, హనీ కూడా వస్తుంది. ఇద్దరు అక్కడి నుండి బయలుదేరుతారు. ద్రోణ డ్రైవ్ చేస్తూ నాకు చాలా హ్యాపీగా ఉంది అని, ఈ టెండర్ సబ్మిట్ చేస్తే చాలు ఖచ్చితంగా మనకే వస్తుంది. అన్వి ద్రోణని అలాగే చూస్తుంది. ఏమండి మీరు ఏమనుకోకపోతే నేను ఒకటి అడగొచ్చా? ద్రోణ డ్రైవ్ చేస్తూనే, నా దగ్గర నీకు పర్మిషన్ ఏంటి అడుగు. ఇప్పుడు మీరు ఈ టెండర్ గెలిస్తే మీకు ల్యాండ్ వస్తుంది కదా, దాన్ని మీరు ఏం చేస్తారు? ఏముంది, ఇంకో కంపెనీ పెట్టాలి అనుకుంటున్నా. నేను ఒకటి చెప్తా, చేస్తారా? ద్రోణ సీరియస్గా, నీకు ఇప్పుడే చెప్పా కదే పర్మిషన్ అడగొద్దని, ఇంకా అలాగే అంటే నాకు కోపం వస్తుంది అని తెలుసు కదా. ఓకే, ఎందుకంత కోపం? ఇప్పుడు నేను ఏమన్నానని? సరే చెప్తాను. ఇప్పుడు మనకి లెక్కలేనంతగా తరతరాలుగా కూర్చొని తిన్న తరగని ఆస్తి ఉంది. ఇంకో కంపెనీ మనకి ఎందుకు? అదే ల్యాండ్లో మన కంపెనీలో వర్క్ చేసే వర్కర్స్కి ఇల్లు కట్టిస్తే ఎలా ఉంటుంది అన్న అన్వి మాటకి ద్రోణ సడన్గా బ్రేక్ వేసి తన వైపు చూస్తాడు. ఆ ఫోర్స్కి అన్వి జస్ట్లో కారు అద్దంకి తన ముక్కు గుద్దుకునేది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల అలా జరగలేదు. అన్వి ద్రోణ వైపు చూస్తూ, ఏమైందండి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంటూ అమాయకంగా చూస్తుంది. లేదు అన్నట్టుగా తలూపి కార్ స్టార్ట్ చేసి, నిజంగా నీ ఐడియా చాలా బాగుంది, ఈ ఐడియా నాకెందుకు రాలేదు అని థింక్ చేస్తున్నా. అన్వి ఎగ్జైట్గా, నిజంగా బాగుందా, thanks అండి, ఇంక మీరు ఏమంటారో ఏమో అని భయపడ్డాను.
ద్రోణ కోపంగా, అంటే నేను ఎలా కనిపిస్తున్నానే? నీకు ప్రతిదానికి నీ మీద కోప్పడేవాడిలా కనిపిస్తున్నానా? అబ్బా ముందు ఆ టాపిక్ వదిలేయండి, అసలే టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదు అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఇది అయిపోయాక చెప్తాను నీ పని అని కార్ స్పీడ్ పెంచాడు. కొంచెం దూరం వెళ్ళాక కొంతమంది రోడ్డుకి అడ్డంగా నిలబడటం చూసి కార్ బ్రేక్ వేస్తాడు. అన్వి వాళ్ళకి చూసి, వంశీ ఎవరు వాళ్ళు? నా ఫ్యాన్స్, వెళ్ళి హాయ్ చెప్పేసి వస్తా, నువ్వు కార్ దిగు కో అని కార్ డోర్ ఓపెన్ చేసి దిగుతాడు. ఎవర్రా మీరు నా కార్కి అడ్డంగా నిలబడ్డారు? మేమెవరమో తర్వాత ముందు నీ దగ్గర ఉన్న టెండర్ ఫైల్స్ ఇచ్చి మర్యాదగా వచ్చిన దారినే ఇంటికి వెళ్ళిపోకపోతే మా చేతిలో నువ్వు చావడం ఖాయం. అబ్బా అమ్మ భయమేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఎల్లెల్లబోయ్, వెళ్ళి చిన్నపిల్లలకి చెప్పండి, నాకు కాదు. మీరే దారికి అడ్డంగా తప్పుకోండి, లేకపోతే వద్దులే, మిమ్మల్ని చంపితే నాకే వస్తుంది, అడ్డు తప్పుకోండి అని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఒకడు వెనక నుండి వచ్చి ద్రోణ తలపై కొడతాడు. ద్రోణకి దిమ్ముగా అనిపించి తలకి చేయి పెట్టుకుని వెనక్కి తిరిగి తన్ని కొట్టిన వాడిని ఒక్క తన్ను తంతాడు. వాడు దూరంగా వెళ్ళి పడతాడు. ద్రోణాన్ని కొట్టడం చూసిన అన్వి కంగారుగా కారు దిగుతుంది. అన్వి కారు దిగడం చూసి ద్రోణ కోపంగా, నిన్ను కారులోనే కూర్చోమని చెప్పాను కదా, ఎందుకు దిగావు? కానీ అన్వి అదేం పట్టించుకోకుండా తన దగ్గరికి వెళ్తుంది. వంశీ వంశీ మీకేం కాలేదు కదా? అన్వి రావడమే ఆలస్యం అన్నట్టు తన్ని ఒక్కడు పట్టుకొని ద్రోణ నుండి వెనక్కి లాగి అన్వి వెళ్లకుండా గట్టిగా తన చేతిని పట్టుకుంటాడు. రే ఎవర్రా నువ్వు నన్ను పట్టుకున్నా, వదలరా వదులు అంటూ గింజుకుంటుంది. ద్రోణాకి అన్వి భయపడుతున్నట్టుగా తన గొంతు వినిపించేసరికి గట్టిగా తల విదిలించి వాళ్ళ వైపు చూస్తాడు. అన్విని ఆ రౌడీ పట్టుకోవడం చూసి కోపంగా, రే దాన్ని వదిలిపెట్టు, లేకపోతే నా చేతిలో చస్తావని కోపంగా ముందుకు రాబోతుంటే తన్ని ఒకేసారి అందరు రౌడీలు పట్టుకొని మోకాళ్ళపై కూర్చోబెడతారు. అన్వి అది చూసి, రే అసలు మీకు ఏం కావాలరా, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏం లేదు పాప, మీ దగ్గర ఉన్న టెండర్ ఫైల్ మాకు ఇచ్చావు అనుకో, మిమ్మల్ని ఏం చేయం, లేకపోతే నీ మొగుడిని చంపేస్తా. అయినా చూడటానికి లక్షణంగా ఉన్నావు, నీ మొహం బొట్టు లేకుండా మంచిగుండదు, ఎందుకు మాతో వచ్చింది తంట అని ఆ ఫైల్ తీసుకొని రాపో, నిన్ను నీ మొగుడిని వదిలేస్తాం. అన్వి భయంగా, వద్దు ఆయన ఏం చేయకండి, మీకు కావాల్సింది ఫైలే కాదా, నిన్ను తీసుకొని వచ్చి ఇస్తాను. ద్రోణ కోపంగా, అన్వి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, మీరుండండి అని కార్ డోర్ ఓపెన్ చేసి ఫైల్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తుంది. ఇప్పటికైనా ఆయన్ని వదిలేయండి. ఫైల్ తీసుకున్న రౌడీ, ఫైల్ మా చేతిలోకి వచ్చాక మీతో మాకు అవసరం లేదు అని అన్విని తోసేసి పదండ్రా అనగానే మిగిలిన వాళ్ళు ద్రోణాన్ని వదిలేసి అందరూ పారిపోతారు.